హాయ్ అండి, నమస్తే. Welcome to Geethu's vantillu. Friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు మనమైతే సొరకాయ చికెన్ కర్రీ అయితే చేసుకుందామండి. చూడండి, హాఫ్ కిలో చికెను రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి తీసుకున్నాను. ఇందులోకి లేత సొరకాయ ఒకటైతే తీసుకున్నానండి, చిన్నకాయే. ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక టమాటా, కొద్దిగా కరివేపాకు, ఐదు పచ్చిమిరపకాయలు, రెండు టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అండి. ఈ సొరకాయ చికెన్ కర్రీ కాంబినేషన్ మాత్రం చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా చేసుకోవాలో నేనైతే ఇప్పుడు చూపిస్తానండి. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. చూడండి, పొయ్యి మీద గిన్నె పెట్టుకొని కూరకు సరిపడా ఆయిల్ వేసుకుందాము. నాలుగు టీ స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసుకుందామండి. చికెన్ నూనె అయితే కాగుతుందండి. నూనె అయితే కాగింది. సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు యాడ్ చేసుకుందాం. చూడండి, ఉల్లిపాయలు అయితే వేసుకున్నాను. ఇందులోనే కరివేపాకు, అలాగే పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసేస్తున్నామండి. ఈ ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు వేగాలండి. అంటే వేగడం బట్టి టేస్ట్ అయితే బాగుంటుందండి. ఉల్లిపాయనైతే నూనెలో అయితే బాగా వేగనిద్దాం. వేగిన తర్వాత చూపిస్తానండి. చూడండి, ఉల్లిపాయలు అయితే వేగుతున్నాయి కదా, ఇందులోనే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ యాడ్ చేసుకుందాం. రెండు టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే యాడ్ చేశానండి. ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేగనిద్దాము. ఒకసారి మొత్తం కలిపేసుకుందాం. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే వేగనిద్దామండి. మూత పెట్టుకుందాం. వేగిన తర్వాత చూపిస్తాను. చూద్దామండి ఒకసారి. చూడండి, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఉల్లిపాయలు కూడా చాలా బాగా వేగినాయి. చికెన్ అయితే యాడ్ చేసేసుకుందాం. ఒకసారి అయితే మొత్తం కలిపేసుకుందామండి. చికెన్ అయితే రెండు మూడు నిమిషాల పాటు నూనెలో మగ్గనిద్దాం. మూత అయితే పెట్టుకొని మగ్గిన తర్వాత చూపిస్తాను. చూద్దామండి ఒకసారి. చూడండి, రెండు మూడు నిమిషాలు చికెను నూనెలో అయితే మగ్గింది కదా. ఇందులోనే సొరకాయ, టమాటా ముక్కలు కూడా యాడ్ చేసేసుకుందాం. సొరకాయ ముక్కలు, టమాటా ముక్కలు కూడా యాడ్ చేసేసుకుందాం. చూడండి, సొరకాయ టమాటా ముక్కలు యాడ్ చేసుకున్నాం కదా. రుచికి సరిపడ్డా సాల్ట్ కూడా యాడ్ చేసేసుకుందాం. రెండు టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ అయితే యాడ్ చేశానండి. రెండు టేబుల్ స్పూన్ల సాల్ట్ ఒకసారి అయితే కలిపేసుకుందాం. చికెన్లో నుండి వాటర్ అయితే సపరేట్ అవుతుంది కదండి. ఈ సొరకాయ చక్కగా మెత్తగా ఉడికిపోతుంది.
మొత్తం కలుపుకొని మూత అయితే పెట్టేసుకొని కొంతసేపు అయితే మగ్గనిద్దామండి. మగ్గిన తర్వాత చూపిస్తాను. చూడండి, సొరకాయ అయితే సాఫ్ట్గా ఉడికిపోయింది కదా. పావు టీ స్పూను పసుపు అయితే యాడ్ చేసుకున్నాను. కూరకు సరిపడా కారం కూడా యాడ్ చేసుకుందామండి. రెండు టేబుల్ స్పూన్ల వరకు కారం అయితే యాడ్ చేశాను. ఒకసారి మొత్తం కలిపేసుకుందాం. ఇంకొక స్పూను కారం అయితే యాడ్ చేసుకున్నామండి, స్పైసీనెస్ కోసం. మొత్తం కలుపుకున్నాం కదా, కూరకు సరిపడా వాటర్ అయితే వేసుకుందాం. చూసారు కదా, సొరకాయ చికెన్లో నుండి వాటర్ సపరేట్ అయ్యి సాఫ్ట్గా మగ్గింది. అందుకే కొద్దిగానే వాటర్ వేసుకున్నామండి. చూడండి, కారం వేసుకొని వాటర్ వేసి మొత్తం కలిపేసుకున్నాం కదా. ఇదైతే ఉడకనిద్దాము దగ్గరగా అయ్యేంత వరకు. మూత అయితే పెట్టేసుకుందామండి. దగ్గరగా అయిన తర్వాత చూపిస్తాను. వేద్దాము. చూడండి, ఆయిల్ కూడా సపరేట్ అవుతుంది కదా. ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని కూడా యాడ్ చేసుకుందాం. ఇందులోనే ఫైనల్గా గరం మసాలా అయితే వేసుకుందాం. ఒకసారి అయితే మొత్తం కలిపేసుకుందామండి. చూడండి, కొత్తిమీరను గరం మసాలా వేసుకొని కలుపుకున్నాం కదా. ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టుకొని ఇదైతే ఉడకనిద్దాము. ఉడికిన తర్వాత చూపిస్తానండి. చూద్దామండి అయిందేమో. చూడండి, ఆయిల్ కూడా పైకి అయితే తేలింది కదా. కూర కూడా రెడీ అయిపోయింది. ఒకసారి అయితే కలుపుకుందాం. ఇలా ఉంటే సరిపోతుందండి. రైస్కి, చపాతీకి, రోటీకి దేనికైనా బాగుంటుంది కర్రీ అయితే. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి సొరకాయ చికెన్ కాంబినేషను. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాము.
సొరకాయ తొందరగానే మగ్గిపోతుందండి, టేస్ట్ కూడా బాగుంటుంది, తక్కువ టైంలో చేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉండే సింపుల్ అండ్ కర్రీ మీకైతే కంపల్సరీగా నచ్చుతుంది ఫ్రెండ్స్. ఈ సొరకాయ చికెన్ కర్రీ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలానే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వారు ఎవరైనా మన ఛానల్లోకి వస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకైతే నోటిఫికేషన్ వస్తుందండి. అలానే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి ఫాలో చేసి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేసి ఫాలో చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుందండి. అలాగే friends, thank you for watching. Bye.